ఆడవాళ్లలో యుక్త వయసు నుంచి సంతానోత్పత్తి వయసు వరకు ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ ఇంతకు ముందు 10% మందిలో మేము చూసినట్టయితే ఇప్పుడు 40% పై చిలుకుగా చూడడం జరుగుతుంది. అసలు ఈ పాలిసిస్టిక్ ఓవరీస్ అంటే ఏంటి? పాలిసిస్టిక్ ఓవేరియన్ డిసీజ్ ఇది ఒక సిండ్రోమ్, పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అని కూడా అంటారు. ఇందులో ఏమవుతుందంటే ఈ ఎగ్ ఏదైతే ప్రతి నెల 15 రోజుల వరకు తయారయ్యి 15 రోజులు 20 రోజుల లోపు రిలీజ్ అయ్యి ఆ తర్వాత 10 రోజుల్లో అలాగా పీరియడ్ అనేది వస్తుంది. ఎప్పుడైనా కూడాను 30 డే పీరియడ్ సైకిల్ ఉన్న వాళ్ళలో ఫస్ట్ 15 డేస్ ఎగ్ తయారయ్యి అప్పుడు ఈస్ట్రోజన్ హార్మోన్ ఒక ఎఫెక్ట్తోని ఈ ఎగ్ అనేది చిన్న 10 mm 11 mm నుంచి 18 to 19 mm egg కింద తయారయ్యి 16th day అట్లా 16th 7th day 17th day అట్లా ఎగ్ రిలీజ్ అవుతుంది. ఈ FSH LH oestrogen హార్మోన్తో ఇది తయారయ్యి LH surge వచ్చినప్పుడు అంటే తగ్గినప్పుడు ఈ ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. అయితే ఈ ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఏరియా, ఆ ఎగ్ రిలీజ్ అయిన ఏరియా దగ్గర నుంచి ప్రొజెస్ట్రాన్ అనేది తయారవుతుంది. ఈ ప్రొజెస్ట్రాన్ అనేది ఒక 15 రోజుల వరకు తయారయ్యి 15 రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే సరే, లేకపోతే మళ్ళా ఈ ఈస్ట్రోజన్ ప్రొజెస్ట్రాన్ రెండు తగ్గుముఖం పట్టి మళ్ళీ పీరియడ్ అనేది రావడం జరుగుతుంది. ఇది ఈ 30 డే సైకిల్లో జరిగే వివరాలు. అయితే ఈ పాలిసిస్టిక్ ఓవరీస్లో ఏం జరుగుతుంది? ఈ పాలిసిస్టిక్ ఓవరీలో ఈ ఎగ్ ఫార్మేషన్ అనేది టైంకి జరగదు. కొంతమందికి ఎగ్ ఫార్మ్ అవ్వడానికి 2 నెలలు పడుతుంది, కొంతమందికి 45 రోజులు పడుతుంది, కొంతమందికి 3 నెలలు పడుతుంది, కొంతమందికి 6 నెలలు కూడా పట్టొచ్చు. అందుకే వాళ్ళ పీరియడ్స్ 45 డేస్ ఉంటాయి, 60 డేస్ ఉంటాయి, 90 డేస్ ఉంటాయి, 6 months once కూడా ఉంటాయి. దీనివల్ల ఏమవుతుంది? ఈ ఎగ్ ఫార్మేషన్ అనేది ఎక్కువ రోజులు పట్టినప్పుడు, ఎగ్ ఫార్మేషన్ అనేది జరగనప్పుడు ఈ అన్అపోజ్డ్ ఈస్ట్రోజన్ యాక్షనే ఉంటుంది బాడీలో. ఈస్ట్రోజన్ ఎక్కువ ఉంటుంది, ఈ ప్రొజెస్ట్రాన్ అనేది అసలు ఉండదు, ఎందుకంటే ఎగ్ రిలీజ్ అవ్వలేదు కాబట్టి ఈ ప్రొజెస్ట్రాన్ హార్మోన్ అనేది డెఫిషియెంట్గా ఉంటుంది. అదే కాకుండా ఈ ఎంటైర్ ఓవరీలో ఈ జామ్ అయిపోయి విడుదల కాని ఎగ్స్ అనేవి ఉంటాయి. దాంతోపాటు ఈ ఎగ్స్ చుట్టూ అలా ఉండి మధ్యలో స్ట్రోమా అంటాం, అక్కడ ఆండ్రోజన్స్ ఉత్పత్తి అనేది ఎక్కువగా జరుగుతుంది.
ఈ ఆండ్రోజన్స్ ఉత్పత్తి ఎక్కువగా జరుగుతుంది, ఈస్ట్రోజన్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఎగ్ ఫార్మేషన్ ఉండదు. వీటన్నిటి వల్ల ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ అనే ఒక హార్మోన్ మన బాడీలో ఏదైతే ఉంటుందో దాని రిసెప్టార్ పనిచేసే దగ్గర సెన్సిటివిటీ తగ్గుతుంది. సో ఇన్సులిన్ రిసెప్టార్ దగ్గర పనిచేయదు. ఆ ఇన్సులిన్ అనేది తన రిసెప్టార్ దగ్గర పనిచేయకపోవడంతో ఆ ఇన్సులిన్ అనేది బాడీలో ఎక్కువ అవుతుంది తప్పితే పనిచేసే ఇన్సులిన్ ఉండదు. దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఈ hyper estrogenic state, hyper androgenic state, weight ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల షుగర్ అనేది ప్రతి ఒక్క సెల్ తీసుకుని బర్న్ చేయాలంటే ఇన్సులిన్ సరిగ్గా పనిచేయాలి. అలా బర్న్ చేయదు కాబట్టి ఆ షుగర్ అనేది బాడీలో ఎక్కువ అవడంతో ఆ షుగర్ ఫ్యాట్ కింద కన్వర్ట్ అయ్యి వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. దీంతో పాటు షుగర్ అనేది సెల్స్ బర్న్ చేయట్లేదు కాబట్టి వాళ్ళకి ఎనర్జీ కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. ఆ ఎనర్జీ ల్యాకింగ్ కొంచెం ఉంటుంది. అయితే ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అండ్ ఓవ్యులేషన్ అంటే ఎగ్ తయారవ్వకపోవడము, ఆండ్రోజన్స్ ఎక్కువగా ఉండడము, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉండడం ఎగ్ రాకపోవడానికి కారణం, ఇవన్నిటికీ ఒక పెద్ద సిండ్రోమ్ కింద మనం చూసుకున్నట్టు అయితే ఈ polycystic ovarian syndrome. Insulin resistance కనుక ఉన్నట్టు అయితే పిగ్మెంటేషన్ అనేది ఉంటుంది. ఈ నెక్ దగ్గర కానీ, చంకల్లో కానీ, ఈ వెనకాల కానీ ఎక్కడన్నా అబ్నార్మల్గా నల్లగా పిగ్మెంటేషన్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీన్ని అకాంథోసిస్ అంటారు. అలాగే ఇన్సులిన్ రెసిస్టెన్స్కి ఒబేసిటీ, వెయిట్ గెయిన్ అనేది, స్థూలకాయం అనేది ఒక మార్కర్. హైపర్ ఆండ్రోజెనిజంకి మార్కర్ యాక్నే, మొటాలు రావడము, బాడీ మొత్తం కూడా మొటాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి, మొహంలో మొటాలు ఉండే ఛాన్సెస్ ఉంటాయి. హైపర్ ఆండ్రోజెనిజంకి మొటాలు ఒక రిఫ్లెక్షన్, ఒక సైన్ అయితే, ఎక్సెసివ్గా హెయిర్ ఉండడం, ఇక్కడ చంపల దగ్గర హెయిర్ ఉండడం, మీసాల్లాగా హెయిర్ ఉండడము, బాల్డ్నెస్ రావడము, ఈ ఫ్రంట్ పార్ట్లో హెయిర్ పోవడము, ఇది మేల్ ప్యాటర్న్ ఆఫ్ బాల్డ్నెస్ అంటారు, ఆ బాల్డ్నెస్ రావడం, ఇవన్నీ hyper androgenic features. Hyper insulinemia కొన్ని ఫీచర్స్ ఉంటాయి, హైపర్ ఆండ్రోజెనిక్ కొన్ని ఫీచర్స్ ఉంటాయి. యానోవ్యులేషన్, ఎగ్ సరిగ్గా విడుదలయ్యి ప్రొజెస్ట్రాన్ ఉండదు కాబట్టి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడము, పీరియడ్సే రాకపోవడము, దానికి ఇన్ఫర్టిలిటీ సమస్య ఉండడం. సో ఇదంతా ఒక సిండ్రోమ్ కింద పాలిసిస్టిక్ ఓవరీస్లో మనం చూస్తూ ఉంటాం. సో పాలిసిస్టిక్ ఓవరీలో ఇది జరిగే విషయాలు. అయితే దీన్ని కంట్రోల్ ఎలా చేయాలి?
అన్నిటికంటే ముఖ్యమైనది మనకి ఏ ఏజ్ గ్రూప్లో ఉన్నారు, ఏం అవసరము అనేది మనం చూసుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. చిన్న చిన్న పిల్లలైతే around 15 years, 16 years, less than 20 years, 24 years అట్లా ఎవరన్నా ఉన్నట్టయితే ప్రెగ్నెన్సీ వాళ్ళ కన్సర్న్ కానప్పుడు డెఫినెట్గా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్, వాళ్ళలో కార్బోహైడ్రేట్స్ తగ్గించి మంచి హెల్దీ ప్రోటీన్ డైట్ పెట్టి వైటమిన్ సప్లిమెంటేషన్స్తో మంచి అలవాట్లు నేర్పించాలి. ఆహార నియమాలు, నిద్ర అనేది చాలా చాలా ముఖ్యం. బాడీ రిపేర్ అనేది, హార్మోన్స్ అనేవి సమయానికి రిలీజ్ అవ్వడానికి మంచి ఆహారము, మంచి నిద్ర అవసరం. ఎక్కువగా నిద్రలేమితో లేకపోతే రాత్రులంతా టీవీ చూస్తూనో, మొబైల్ ఫోన్ చూస్తూనో, సోషల్ మీడియా చూస్తూనో గడుపుతున్నారు ఈ మధ్య పిల్లలు. అది కరెక్ట్ కాదు. టైంకి బిఫోర్ 9-10 ఓ క్లాక్కే కనుక పడుకున్నట్టు అయితే డీప్ స్లీప్లో 1 ఓ క్లాక్ వరకు వెళ్ళిపోతే గ్రోత్ హార్మోన్ కానీ ఎటువంటి హార్మోన్స్ కానీ మంచిగా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అధికంగా ఆహారం తీసుకునే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. స్థూలకాయ సమస్యలు కూడా ఉండవు. ఇది మీరు గమనించుకోవాల్సిన అవసరం ఉంది. చాలా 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 ఇంపార్టెంట్. ఇలా లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో వాళ్ళ ఆహార నియమాలు కట్టుదిట్టం చేసి బయట ఫుడ్ కానీ, జంక్ ఫుడ్ కానీ, కార్బోహైడ్రేట్ ఫుడ్ కానీ, ఫ్రైడ్ ఫుడ్ కానీ ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉంది. ఫ్రూట్స్, వెజిటబుల్స్, మంచి ప్రోటీన్ డైట్, మంచి complex carbohydrates, legumes, sprouts, millets లాంటివి ఇంట్రడ్యూస్ చేస్తే డెఫినెట్గా వాళ్ళకి అడ్వాంటేజ్ అనేది ఉంటుంది. ఆహార నియమాలు అనేది సరిగా చేసిన తర్వాత మంచి డైటీషియన్ హెల్ప్ తీసుకొని వాళ్ళకి వెయిట్ లాస్ అనేది, అధిక బరువు ఉన్న వాళ్ళకి, స్థూలకాయం ఉన్న వాళ్ళకి వెయిట్ లాస్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఈ డైట్తో పాటు మంచి స్లీప్ ప్యాటర్న్, ఇవన్నీతో పాటు మనం కలుపుకుని ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్ కనుక మంచిగా ఉన్నట్టు అయితే, ఎక్సర్సైజ్ ప్యాటర్న్ కానీ ఫిజికల్గా యాక్టివ్గా ఉన్నట్టు అయితే అధిక బరువు అనేది ఈజీగా తగ్గిపోతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుంది. ఒక్కసారి ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గితే ఆండ్రోజెనిక్ ఫీచర్స్ కూడా తగ్గుతాయి. ఎగ్ రిలీజ్ అనేది స్టార్ట్ అవుతుంది. వాళ్ళలో ఆటోమేటిక్గా ఓవ్యులేషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. మెడిసిన్స్ కూడా మనకి సపోర్ట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించడానికి మెడికేషన్ పెట్టుకుని వెయిట్ లాస్ వచ్చిన తర్వాత డోస్ తగ్గించుకుని మంచి బిఎంఐస్లోకి వచ్చిన తర్వాత స్టాప్ చేసుకోవచ్చు. అది మనకి హెల్ప్ చేస్తుంది. Egg formation, egg release stabilize అయ్యేంత వరకు పీరియడ్స్ రెగ్యులర్గా రావడానికి పిల్స్ లాంటివి, కాంట్రసెప్టివ్ పిల్స్ లాంటివి వాడుకోవచ్చు. ఇవి పాలిసిస్టిక్ ఓవరీస్కి సపరేట్గా దొరుకుతాయి. హైపర్ ఆండ్రోజెనిక్ ఫీచర్స్ ఉన్న వాళ్ళకి సైప్రోటెరోన్ అసిటేట్ లాంటి కాంబినేషన్ పిల్స్, యాక్నీ అనేది కంప్లీట్గా క్లియర్ అయిపోతుంది, ఎక్సెస్ హెయిర్ కూడా తగ్గుముఖం పడుతుంది. అలాంటి పిల్స్ కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ని అరికట్టాలి, హైపర్ ఆండ్రోజెనిక్ ఫీచర్స్ని అరికట్టాలి, పీరియడ్స్ రెగ్యులర్గా తీసుకురావాలి, డైట్ మేనేజ్ చేయాలి, స్లీప్ ప్యాటర్న్ మంచిగా చేయాలి, డెఫినెట్గా ఫిజికల్ ఎక్సర్సైజ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టాలి. ఇవి ఏ పాలిసిస్టిక్ ఓవరీస్కైనా బేస్ లైన్ ఇలాగే నడవాలి. డెఫినెట్గా వెయిట్ అనేది ఖచ్చితంగా కంట్రోల్లోకి తీసుకురావాలి. థిన్ పీసీఓ కూడా ఉంటారు, వాళ్ళలో హై ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటే దాన్ని కూడా కంట్రోల్లోకి తీసుకురావాలి. మంచి బిఎంఐకి స్టెబిలైజ్ చేయాలి. ఈ బేసిక్ మెకానిజము ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా వర్తిస్తుంది. ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే వాళ్ళకి వీటన్నిటితో పాటు ప్రెగ్నెన్సీ ప్లానింగ్ కూడా, ఎగ్ ఫార్మేషన్కి, ఎగ్ రిలీజ్కి మెడికేషన్స్ కూడా కన్కమిటెంట్గా రన్ అవుతూ ఉంటాయి. కొంచెం 35-40 ఇయర్స్ వాళ్ళకి రెగ్యులర్ సైకిల్స్ కోసం కానీ, హైపర్ ఆండ్రోజెనిక్ ఫీచర్స్ కానీ, ఈ యాక్నే కానీ ఇలాంటి సమస్యలు కూడా ఉంటాయి. వాళ్ళకు కూడా వీళ్ళకి ఇచ్చిన ట్రీట్మెంటే ఉంటుంది. సో బేసిక్గా పాలిసిస్టిక్ ఓవరీస్లో ఎంత మంచి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడాను అది మన లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చెయ్యకపోతే పని చేయదు. వీటన్నిటితో పాటు 1 month, 2 months, 3 months మెడికేషన్స్లో polycystic ovaries cure అవుతుంది అని అంటే మీరు మళ్ళీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆ డాక్టర్ కూడా దాని గురించి ఏం తెలియదు. పాలిసిస్టిక్ ఓవరీస్ ఒక లైఫ్ స్టైల్ ప్రాబ్లం, అది మీతోనే ఖచ్చితంగా లాంగ్ టర్మ్గా ఉంటుంది. దాన్ని అలాగే మేనేజ్ చేస్తూ ఉండాలి, సప్రెస్ చేస్తూ ఉండాలి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్తో మెయింటైన్ చేస్తూ ఉండాలి. తప్పితే అది క్యూర్ అయిపోవడం మట్టుకు జరగదు. అది కంట్రోల్లోనే ఉంటుంది, కంట్రోల్ చేసి ఉన్నంత వరకు కంట్రోల్లోనే ఉంటుంది. ఎప్పుడైతే మీకు 4-5 కిలోలు పెరిగారనుకోండి వెయిట్, మళ్ళీ పీరియడ్స్ రావడం ఆగిపోతాయి. మళ్ళీ చీట్ చేశారనుకో ఫుడ్లో, మళ్ళీ అలాగే వెనక్కి వచ్చేస్తుంది. సో డెఫినెట్గా లైఫ్ స్టైల్ అనేది ఖచ్చితంగా మేనేజ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మెడికేషన్స్ రోలు ఉంది మేనేజ్ చేయడానికి. మేనేజ్ అయిపోయిన తర్వాత మెడికేషన్స్ ఆఫ్ చేసుకుని లైఫ్ స్టైల్ మీదే మనం మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి చాలా రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఎగ్ ఫార్మేషన్, ఎగ్ రిలీజ్ అవ్వడానికి మెడికేషన్స్ ఉన్నాయి, ట్రీట్మెంట్స్ ఉన్నాయి, లాప్రోస్కోపిక్ సర్జరీస్ ఉన్నాయి, ఆ తర్వాత ఐవీఎఫ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో ఎగ్ క్వాలిటీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వైటమిన్స్ అనేవి టైంకి తీసుకోవాల్సిన అవసరం ఉంది, లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది.